My dear students and parents, మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం. మరి SRM ఇన్స్టిట్యూట్ వాళ్ళు అయితే మరి అడ్మిషన్కి సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. మరి ప్రతి ఒక్కళ్ళు అయితే మరి ఇంజనీరింగ్ ఎవరైతే మరి ప్రైవేటు డీమ్డ్ యూనివర్సిటీలో చేరాలనుకున్నారో SRM కూడా one of the deemed university అని మనం చెప్పుకోవచ్చు. డీమ్డ్ యూనివర్సిటీ SRM మనకి అడ్మిషన్స్ నోటిఫికేషన్ అయితే వచ్చింది. The admission notification process అయితే మనం ఒకసారి చూద్దాము. ఎప్పటి నుంచో అడ్మిషన్స్ ఓపెన్ చేశారు ఆల్రెడీ. మరి SRM university వాళ్ళు అయితే admission open UG application form 2025 అయితే ఓపెన్ చేయడం జరిగింది. మరి ఈ విధంగా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా name, email ID, first of all registration చేసుకుని మరి దీనికి సంబంధించిన మరి ఫీజెస్ ఎట్లా ఉంటాయి, ఎప్పుడులోపు రిజిస్ట్రేషన్, మన డేట్స్ అయితే చూద్దాం. మరి వీళ్ళైతే అప్లికేషన్ ప్రాసెస్ మరి SRM MTech integrated SRM JEE application 2025 open చేయడం జరిగింది. మరి రిజిస్టర్ చేసుకోవాలి. నెంబర్ 1 స్టెప్ అయితే రిజిస్టర్ చేసుకోవాలి. నెంబర్ 2 ఈ verify email, number 3 fill application form online, number 4 upload required documents, number 5 pay application fee. ఈ అప్లికేషన్ ఫీజు ఎంత ఉంది, ఈ డీటెయిల్స్ కూడా మన వీడియోలో చూద్దాం. మన వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. కొంతమంది స్కిప్ చేస్తున్నారు, ఒక నిమిషం తర్వాత 10 నిమిషాలు 3 నిమిషాలకు వెళ్తారు, 3 నిమిషాల తర్వాత 4 నిమిషాలకు వెళ్తారు. అట్లా వెళ్ళిన స్కిప్ చేయటం వల్ల మీకు ఇన్ఫర్మేషన్ లూజ్ అవుతారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు స్కిప్ చేయకుండా చూస్తే మీరు క్లారిటీగా ఉంటుంది. ఎవరైతే మరి SRMJEEE రాయాలనుకున్నారు 2025 deemed university, it is one of the deemed prestigious deemed university, మనం చెన్నైలో డీమ్డ్ యూనివర్సిటీది. ఇదే విధంగా మరి దీనికి ఏ విధంగా అప్లై చేయాలో మరి ఒకసారి చూద్దాం. The dates ఎలా ఉన్నాయో మరి ఒకసారి చూద్దాం. మరి the application fee వచ్చి 1400 రూపీస్ అనమాట. The online application admission to BTech programs in SRT Chennai, మరి కత్తన్ కోల్తన్, Ramapuram, Delhi NCR campus and Ghaziabad, Vadapalani, Tiruchirappalli, SRM university Sonipat, Haryana, SRM AP ఆంధ్రప్రదేశ్లో కూడా ఉంది. మరి అప్లికేషన్ ఫీజు వచ్చి 1400 rupees for each phase. It's non refundable. There would be 3 different phases of SRM. SRM మనకి ఎగ్జామినేషన్ అనేది 3 ఫేజుల్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. If candidate wishes to take SRMJEEE exam more than once, is to fill the application form each separately. అంటే ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3. ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే ఫేజ్ 1లో రాస్తారు ఎగ్జామినేషను. మరి మీరు ఫేజ్ 1 మరి ఫేజ్ 2లో రాయాలంటే మరి సపరేట్గా మరి మీరు ఫిల్ చేయాల్సి ఉండేది, అప్లై చేయాలి, దానికి సపరేట్గా ఫీజు కట్టాలి ప్రతి సెమిస్టర్. అదేవిధంగా ఈమెయిల్ ఐడి, ఈ విధంగా మరి ఈమెయిల్ ఐడి ఇచ్చుకోవాలి. మరి NRI programme ఇవన్నీ డీటెయిల్స్ ఉన్నాయి. మరి దీని qualified intermediate, standard intermediate, IPE intermediate రాసి మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అయితే మీరు చదివి ఉండాలి ప్రతి ఒక్కళ్ళు. మరి CBSE వాళ్ళు కానీ, board of Telangana intermediate board కానీ, ఆంధ్ర కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా మరి తెలంగాణ పిల్లలు కానీ మరి ఆంధ్ర పిల్లలు కానీ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తేనే ఇలాంటివి మీకు చెప్తూ ఉంటాము. అదేవిధంగా SRMJEEE examination program SRMJEEE మరి SRMJEEE 2025 SRMJEEE remote protected online mode, ఇది ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. Application deadline for each phase వచ్చేసి మనకి ఎప్పుడు ఫేజ్ 1 ఎగ్జామినేషన్ అయితే ఫేజ్ 1 ఆన్లైన్ మోడ్ ఎప్పుడైతే మరి అప్లికేషన్ డెడ్ లైన్ అయితే మరి 16వ తారీఖు లోపు, మరి ఏప్రిల్ 16వ తారీఖు లోపు మీరు రిజిస్టర్ చేసుకోవాలి, అప్లై చేసుకోవాలి. ఏప్రిల్ 16, 2025 లోపు రిజిస్టర్ చేసుకోవాలి. మరి ఎగ్జామినేషన్ అయితే 22 ఏప్రిల్లో ఎగ్జామినేషన్ ఉంటుంది. 22 నుంచి 27 ఏప్రిల్లో ఎగ్జామినేషన్ 2025లో ఉండటం జరుగుతుంది. ఫేజ్ 2 అయితే మరి జూన్ 6వ తారీఖుని రిజిస్టర్ చేసుకోవాలి. ఫేజ్ 2కి సంబంధించిన వాళ్ళు జూన్ 6 లోపు అయితే రిజిస్టర్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఆన్లైన్ విండో అయితే ఓపెన్ అయింది, ఇప్పుడు కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టము. మరి అదేవిధంగా ఫేజ్ 2లో 16వ తారీఖు నుంచి 17వ తారీఖు, జూన్ 12వ తారీఖు నుంచి జూన్ 17వ తారీఖు ఫేజ్ 2 ఎగ్జామినేషన్. ఇక్కడ ఎవరైతే మరి ఎగ్జామినేషన్ ఫేజ్ 1లో సరిగ్గా రాలేదనుకో, క్వాలిఫై ఫేజ్ 2కి వెళ్ళొచ్చు, ఫేజ్ 2లో రాని వాళ్ళు ఫేజ్ 3కి వెళ్ళొచ్చు. మరి 12వ తారీఖు నుంచి 17 జూన్ వరకు. మరి అదేవిధంగా మరి ఇది చూసినట్టయితే జూలై ఫేజ్ 3 జూలై 4th నుంచి July 5th, July 4th to July 5th వరకు జరుగుతుంది. మరి ఇదే విధంగా జూలై 30th, ఇది జూన్ 30th, June 30th లోపు అయితే మీరు అప్లై చేసుకోవాలి. జూన్ 30th లోపు అయితే అప్లై చేసుకోవాలి. మరి అదేవిధంగా ఇక్కడ చూసినట్టయితే మరి సిలబస్ ఇదంతా ప్యాటర్న్ ఉంటుంది. మరి ఈ విధంగా మరి ఫోటోగ్రాఫ్ ఇమేజ్, సిగ్నేచరు, నెట్ బ్యాంకింగ్లో మీరు 1400 రూపీస్ అయితే పే చేయాల్సి ఉండిద్ది. 1400 రూపీస్ పే చేయాలి. మరి అదేవిధంగా చూద్దాం మరి ఇంకేమున్నాయో ఇక్కడ డీటెయిల్స్ మనకి. More about SRM, SRM 50,000 plus students ఉన్నారంటే international students, faculty 3200 plus faculty ఉన్నారు. ఇది ర్యాంకింగ్లో నంబర్ 1 ఉంది. ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ కూడా బాగా వచ్చింది ఈసారి. ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంక్ ఆల్రెడీ మనం వీడియో చేయడం జరుగుతుంది. మరి ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ కూడా బాగా వచ్చింది. మరి అదేవిధంగా క్యాంపస్ వైజ్ ప్రోగ్రామ్ చూసినట్టయితే SRM main campus వచ్చి చెన్నై, ఇది నంబర్ 1 అనమాట. ఇది ఎస్ఆర్ఎంఐఎస్ మెయిన్ క్యాంపస్ కట్టన కొల్తూరు చెన్నై. దీనిలో వచ్చిన ప్రోగ్రామ్స్ ఏముందంటే బీటెక్ ఏరోస్పేసు, ఆటోమొబైల్ ఉంది, బయోటెక్ ఉంది, సివిల్ ఉంది, కంప్యూటర్ సైన్స్ ఉంది, మరి అదేవిధంగా ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ ఉంది, మరి అది electrical and electronics, electric vehicle technology, ఈ విధంగా మరి అన్ని ప్రోగ్రామ్స్ ఉండటం జరుగుతుంది. ఇంకో బ్రాంచ్ వచ్చి ఇది రామాపురంలో ఉంది. ఇది ఎస్ఆర్ఎం రామాపురం క్యాంపస్.
దీనిలో కూడా అన్ని బ్రాంచెస్ ఉన్నాయి. మరి SRM Delhi NCR campus Ghaziabad. మరి అదేవిధంగా SRM Vadapalani campus, SRM Vadapalani campus అంట. మరి అదేవిధంగా SRM Tiruchirappalli Tiruchi campus. మరి అదేవిధంగా SRM university NCR సోనీపట్లో కూడా ఉంది. మరి SRM ఏపీలో ఉంది. ఇది ఏపీలో ఎంసెట్ ద్వారా కూడా కొన్ని సీట్స్ అయితే ఇక్కడ ఫిల్ చేయటం జరుగుతుంది. ఓన్లీ ఏపీ ఎంసెట్ ఎవరైతే రాస్తారో వాళ్ళకి కూడా కొన్ని సీట్స్ దీనిలో ఇవ్వటం జరుగుతుంది SRM university. మీరు దీనిలో కూడా క్యాంపస్ కూడా బాగుంటుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే మనం just register and verify. First ఏం చేసుకోవాలంటే రిజిస్టర్ చేసుకోవాలి. Raise your query and application your application dashboard, select query. ఇది అప్లికేషన్ ఎలిజిబిలిటీ ఈ విధంగా ఇచ్చాడు. మరి మనం SRM ఆల్రెడీ మన డేట్ అయితే ప్రొవైడ్ చేసాం. SRM top recruiter అయితే ఈ విధంగా ఉంది. అమెజాను, ఇంటెల్, అరిస్టా ఈ విధంగా రిక్రూటర్ కూడా బాగుంటుంది. మరి ప్రతి ఒక్కరు కూడా మరి ఎవరైతే డీమ్డ్ యూనివర్సిటీ ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళైతే మరి SRMలో చేరవచ్చు. SRM కూడా బాగుంటుంది, one of the private organisation. ఇది విట్ తర్వాత వెల్లూరు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ, ఏ విధంగా మరి అమృత యూనివర్సిటీ, మరి SRM university ఆ కోవకు చెందింది. ప్రతి ఒక్కటి కూడా మరి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. SRMJEE application SRM 2025 ఇప్పుడు డేట్స్ అయితే మనం చూసాం కదా, మీరు అప్లై చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు అప్లై చేసుకుని మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, all the best.